రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సభ వేడుకలు అయితే బ్రహ్మాండంగా కొనసాగుతున్నాయి. 25వ వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా పార్టీ శ్రేణులు అయితే సంతోషంగా కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. 15 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అనేక కుట్రలు కుతంత్రాలు ఎదుర్కొని అనేక మంది మీద కేసులు అవుతా ఉంటే కూడా వారికి రక్షణ వలయంగా నిలిచి తెలంగాణలో మేమున్నామంటూ వారికి భరోసా కల్పిస్తూ భవిష్యత్తు మీద ఆశలు చిగిరింపేలా చేసే వ్యక్తులందరూ కూడా చాలా మందిని మనం చూసాం. దాంట్లో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేరు మారు మోగుతున్నది అంటే కేవలం అడ్వకేట్లు మాత్రమే. దాంట్లో భాగంగా ఆ సోమ భరత్ గారు ప్రస్తుతం ఈ సభా ప్రాంగణం సభా వేదిక మీద ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. Sir, good afternoon.
Good afternoon.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నాను.
బాగున్నారు. ఎలా అనిపిస్తుంది ఏర్పాట్లను చూస్తూ ఉంటే?
చాలా అద్భుతమైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మండు టెండలలో కూడా ఒక్కళ్ళకు కూడా ఇక్కడికి వచ్చే ఏ ఒక్క ప్రజలలో ఎవరికైనా కానీ ఏ రకమైన ఇబ్బంది జరగకుండా అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. లక్షలాది మంది తెలంగాణ నలుమూలల నుంచి, ప్రతి గ్రామం నుంచి, ప్రతి పట్టణం నుంచి, ప్రతి నగరం నుంచి కూడా ప్రజలు రాబోతూ ఉన్నారు. సందర్భము రెండు రకాలుగా చాలా ఇంపార్టెన్స్ని సంతరించుకొని ఉన్నది. ఒకటి, 24 సంవత్సరాల అనుభవంతో 25వ సంవత్సరంలోకి రావడము, 24 సంవత్సరాలు అత్యున్నతమైన విజయాలని సాధించిన పార్టీ టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. ప్రపంచంలోనే ఒక అద్భుతమైన పోరాటాన్ని కేసీఆర్ గారి నాయకత్వంలో నడిపి, కేసీఆర్ గారు నేను చచ్చుడో తెలంగాణ ఓచుడో అనే ఒక త్యాగపూరితమైన ఒక నినాదాన్ని ఇచ్చి కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి తెలంగాణను సాధించిన సందర్భము, సాధించిన తెలంగాణకి ముఖ్యమంత్రిగా చాలా బ్రహ్మాండమైన ప్రగతిని తెలంగాణకు సాధించి పెట్టడము, దురదృష్టవశాత్తు మోసపు మాటలతోని మోసకారి పనులు చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని బురుడి కొట్టించి నమ్మించి ప్రభుత్వంలోకి వచ్చి ఇవాళ ప్రజల మీద వారు చేసే దమనకాండ ఇంత అంత కాదు. సుభిక్షంగా తెలంగాణ నెంబర్ 1, నెంబర్ 2 స్థానాలలోకి ప్రతి సూచికలో కూడా అభివృద్ధిలో, శాంతి భద్రతల్లో, తర్వాత చివరికి పర్యావరణంలో కూడా అటవిని 7% అటవిని పెంచడం అనేది ఈ దేశ చరిత్రలో ఎవరు కూడా చేయలేదు. అటవి అంతరించిపోతుంటే కళ్ళప్ప చెప్పి చూసిన ప్రభుత్వాలే తప్ప అటవిని పెంచాలి, అటవిని పెంచడం ద్వారా పర్యావరణాన్ని రక్షించాలి, తద్వారా వర్షాలు వచ్చేటట్టుగా చూసుకోవాలి, రైతులకు మంచి జరగాలి, ప్రజలందరికీ మంచిగా చల్లగా ఉండాలి అనే ఆలోచనతోని అటవిని కూడా పెంచడం అనేది మామూలు విషయం కాదు. ప్రతి ఊర్లో ఒక ఒక నర్సరీ, తర్వాత ఒక ట్రాక్టర్, చెట్లకు నీళ్లు పోసే వ్యవస్థ, చెత్త తీసేసే వ్యవస్థ, చెత్తను వేరు చేసే వ్యవస్థ, తర్వాత శ్మశాన వాటికలు, ప్రతి 4 ఊర్లకి 3 ఊర్లకి ఒక రైతు వేదిక, ఇట్లా అనేకము, ఒకటి కాదు. ఒక బ్రహ్మాండమైన ఉన్నతమైన అభివృద్ధిని దేశంలో ఏ రాష్ట్రంలో జరగని అభివృద్ధిని కేసీఆర్ గారు ఇక్కడ చేస్తే, 10 సంవత్సరాలు వాళ్ళకి మీరు పవర్ ఇచ్చిండ్రు కదా, ఒక్కసారి ఇవ్వండి, మేము రూపాయి వాళ్ళు ఇస్తే 2 రూపాయలు మేము ఇస్తాం, లేకపోతే 4 రూపాయలు ఇస్తాం, 6 రూపాయలు ఇస్తాం అని అర్రాజు పాటలు పాడి దొంగ మాటలు చెప్పి ప్రజలు నమ్ముతారో నమ్మరో అని నమ్మేదానికోసము గ్యారంటీ కార్డులు ఇచ్చి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సంతకాలు పెట్టి, ఆ తర్వాత డిక్లరేషన్ అఫిడవిట్లు ఇచ్చి, అఫిడవిట్లు కూడా నమ్ముతారో లేదా అని దేవుళ్ళ మీద ప్రమాణాలు చేసి అధికారం వచ్చింది. అధికారం వచ్చిన తర్వాత ఏం చేసిండ్రు? ఈ రాష్ట్రాన్ని వలకాడు పాలు చేసినారు. నీళ్లు లేవు. 10 సంవత్సరాల క్రితం ఎప్పుడో మాయమైన ట్యాంకర్లు రోడ్ల మీదకి వచ్చినాయి. ఇంతకన్నా అధ్వానం ఉంటుందా?
రైట్, అంటే ఇవన్నీ సమస్యలు కొనసాగుతున్నాయి. ఇప్పుడు సభా ప్రాంగణాన్ని 25వ వసంతంలో అడుగు పెడుతున్న వరంగల్ గడ్డ ఎలకతుర్తిలో మీరు చూస్తున్నారు. ఎలా అనిపిస్తుంది? మీ సంతోషం ఏ విధంగా ఉంది? ఎందుకంటే ఉద్యమ సమయంలో మీరు చూసారు, 1969 కావచ్చు, 2001 నుండి 14 వరకు కావచ్చు, ఇప్పుడు అధికారాన్ని అనుభవించిన, పరిపాలించిన తర్వాత అధికారాన్ని కోల్పోయిన తర్వాత ఈ సభా ప్రాంగణం ఇక్కడ ప్రజలను చూస్తుంటే ఏమనిపిస్తుంది?
ప్రజలు 2 సందర్భాలను పురస్కరించుకొని ఇక్కడికి రావాలనుకుంటున్నారు. ఒక సందర్భము 24 సంవత్సరాల నుండి 25 వసంతంలోకి బీఆర్ఎస్ ఎంటర్ అవ్వడము. రెండో సందర్భం ఏంటంటే ఇవాళ ఉన్న కష్టాలకి కేసీఆర్ గారు ఎట్లాంటి పరిష్కారం చూపిస్తారో ఆ పరిష్కారం అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. చల్లగా హాయిగా ఉన్నదాన్ని మీ ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. ఏ కారణమైతే ఏమి, ఎవరి తప్పైతే ఏంది, కానీ మమ్మల్ని రక్షించాల్సిన బాధ్యత భారం ఇవాళ కేసీఆర్ మీదనే ఉన్నది. కాబట్టి కేసీఆర్ గారు మాకు ఏ రకమైన మార్గాన్ని చూపిస్తారో అనే ఉత్సుకతతోని, ఉత్సాహంతో, ఒకంత ఈ బాధలో నుంచి బయటపడాలని ఒక ఆశతోని ఇవాళ మొత్తం రాష్ట్ర ప్రజలంతా ఉన్నారు. రాష్ట్ర ప్రజలంతా అదే ఆలోచనలో ఉన్నారు. ఇవాళ ఎక్కడ చూసినా కానీ ఈ సభ గురించి మాట్లాడుకోవడము, ఆ సభకు ఎట్లా పోవాలనే ఆలోచనతోని ఉత్సాహంతో ఉన్నారు. కొన్ని లక్షల మంది ఇక్కడికి వచ్చే అవకాశం ఉన్నది. తర్వాత ఆ అవకాశం దానికి తగ్గట్టుగా ఇక్కడ ఏర్పాట్లు కూడా సుమారు 1300 ఎకరాలలో ఈ స్టేజ్ అయితేమి, తర్వాత ప్రేక్షకులు కూర్చునే ప్రాంగణం అయితేమి, తర్వాత అన్నిటికన్నా ఎక్కువ
అంటే ఈ లక్షల మంది వస్తారు.
పార్కింగ్ వ్యవస్థ అయితేమి, మంచినీటి వ్యవస్థ అయితేంది, తర్వాత వచ్చే వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది ఏమైనా జరిగితే, ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏమైనా జరిగితే దాదాపుగా ఒక 10 నుంచి 15 మెడికల్ క్యాంపులు అయితేంది, దాదాపు 100 మంది స్టాఫ్, మెడికల్ స్టాఫ్తోని ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మంచినీరు, మజ్జిగ వీటన్నిటిని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు.
కేసీఆర్ ప్రసంగం ఎలా ఉండబోతుంది సార్? ఎందుకంటే మీరు కేసీఆర్ కు చాలా సన్నిహితంగా ఉంటారు ఉద్యమంలో అన్నిట్లో కూడా.
కేసీఆర్ ప్రసంగము గురించి చెప్పేంత స్థాయి కాదు నాకు తెలిసి, బహుశా ఎవరికి ఆ స్థాయి లేదు.
అంటే అంచనా వేయగలుగుతారు కదా.
అంచనా కూడా వేయలేదు.
ఓకే, ఫైనల్ గా సార్,
అదే ఒక మాట చెప్పగలుగుతాం, కేసీఆర్ గారు ఎప్పుడు ప్రజల మనిషి, ప్రజల కోసం ప్రాణాలు ఇచ్చేదానికి సిద్ధపడిన మహనీయుడు. ఎవరు కూడా ప్రజల యొక్క సమస్యల్ని ఎట్లా పరిష్కరించుకోవాలనే దాని మీదనే కాన్సన్ట్రేషన్ ఉంటుంది, దానికి తగ్గట్టుగానే ప్రసంగం కూడా ఉంటుందని ఆశించగలుగుతాం. కానీ అంచనా వేయడం అనేది నేను చాలా చిన్నవాడిని.
ఫైనల్ గా నేనేమంటున్నానంటే 14 సంవత్సరాల ఉద్యమ పోరాటం, 10 సంవత్సరాల పరిపాలన, ఇప్పుడు అధికారాన్ని కోల్పోయిన తీరు, తెలంగాణ ప్రాంత ప్రజలకు సోమ భరత్ ఇచ్చే సందేశం కానీ, పిలుపు కానీ, గులాబీ సైనికులకు కానీ ఎలా ఉండబోతుంది ఫైనల్?
కష్టాలను ఎదుర్కొని తెలంగాణను సాధించిన కార్యకర్తలు, ఆ కార్యకర్తలు ప్రజలతోని ఎప్పుడు కూడా అంటుకొని ఉన్నారు, భూమిని అంటుకొని పనిచేస్తున్నారు. ఆ కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, ఆశాభావంతోనే ఉండాలి. తర్వాత అన్యాయాన్ని వ్యతిరేకించాల్సిందే, అన్యాయం మీద కొట్లాడాల్సిందే. ఒక చిన్న గతంలో జరిగిన పోరాట క్రమంలో ప్రజలు పాడుకున్న ఒక పాట, నైజాం కాలంలో కోర్టు పూర్తిగా ప్రభువుకి అనుకూలంగా ప్రజలకి వ్యతిరేకంగా ఉన్న సందర్భంగా పాడింది. ఇవాళ ఉన్న ప్రభుత్వానికి అది వర్తిస్తుంది. ఈ హైకోర్టును పడగొట్టండి, రాయి రాయిని విడగొట్టండి, ఇది అతీత శవ దుర్గంధం, ముందడుగుడు కాళ్లకు బంధం. ఇవాళ ప్రభుత్వం కూడా ఒక శవంలాగా తయారైంది. అచేతనమైన ప్రభుత్వం ప్రజలని చాలా ఇబ్బంది పెడతా ఉంది. ఈ అచేతనమైన ప్రభుత్వం అట్లనే ఉంటే ఏమవుతుంది? ఇది అతీత శవ దుర్గంధము, ముందడుగుడు కాళ్లకు బంధం, ప్రగతికి బంధము, ప్రజల యొక్క బతుకుకి ఇబ్బంది. కాబట్టి ప్రజలు ఆ రకంగానే ఆలోచిస్తారు, ఆ రకంగానే ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. పనికిరాని ప్రభుత్వాలని పనికొచ్చేటనైనా చేసుకోవాలి, లేకపోతే పోయేటట్టుగానైనా చేసుకోవాలి. అది రాజ్యాంగ మూల సూత్రాల మీద ఆధారపడే జరుగుతుంది.
Thank you sir, thank you very much.
Thank you.
ఎందుకంటే సోమ భరత్ గారు నిజంగా మా YRTV తరఫున, తెలంగాణలో ఉన్న డిజిటల్ మీడియా తరఫున రాష్ట్ర వ్యాప్తంగా కూడా కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ సభా వేదిక మీద ఎందుకు చెప్తున్నా అంటే ఉద్యమ సమయంలో, ఉద్యమం తర్వాత, ప్రభుత్వాన్ని కోల్పోయిన తర్వాత ప్రశ్నించే గొంతుకలకు అండగా ఉన్నారు. ఈ రోజు తెలంగాణ ప్రాంతానికి కూడా పిలిపించిన పరిస్థితి కనబడుతుంది. మీరు బానిస సంఖ్యలతో ఉంటారా, బానిస సంఖ్యలతో తెంచుకొని ఈ సభా సాక్షిగా వస్తారా అనేది కూడా మీరే నిర్ణయించుకోండి. ఇక చూస్తూనే ఉండండి YRTV.